గత సంవత్సరం అంటే గత ప్రభుత్వంలో వైసీపీ హయాంలో కార్పొరేషన్ ఎన్నికలు రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన సంగతి తెలిసిందే. ఎలా జరిగింది ఏమో అది పక్కన పెడదాం. అంతా అద్భుతమైన మేయర్లు, కార్పొరేటర్లు, అద్భుతమైన కార్పొరేటర్లు, ప్రజల సేవ తెలిసి ప్రజల మీద ప్రేమ ఉండే కార్పొరేటర్లు, భారీ ఎత్తున గెలిచి కార్పొరేటర్లు ఉన్నారు. మన తిరుపతిలో చూద్దాం. 2.5 సంవత్సరంలో తిరుపతికి అన్నీ ఒకరే నడిచారు. మున్సిపల్ కార్పొరేషన్లు అన్నీ ఒకరే, డిప్యూటీ మేయర్ ఒకరే, మేయర్ అయినే, ఇంకా ఎమ్మెల్యే ప్రతి ఒక్కటే. భూమన అభినయ్ రెడ్డి ఉన్నాడు ఇక్కడ. అందరూ తెలిసిన విషయం ఆ విషయం. వీళ్ళు పోయిన కార్పొరేషన్లో కలిసేది ఎప్పుడో ఒకరోజు, ప్రజా సమస్యలు మాట్లాడేది ఎప్పుడో ఒకరోజు. ఆ కలిసిన రోజులు కూడా వీళ్ళకి స్నాక్స్ పెట్టేవాళ్ళంట. మనం మామూలుగా land scam, wine scam, mine scam, రకరకాల స్కాములు చూసారు. స్నాక్స్ స్కామ్ కొత్తగా నేను ఇప్పుడు ఫస్ట్ టైం చూస్తాను. ఎంతండి ఇదే? దీంట్లో ఒక సమోసా, వాళ్ళ స్నాక్స్, కార్పొరేషన్ అధికారులు అందరూ కలిస్తే ఒక 100 మంది, 150 మంది ఉంటారు అనుకుంటాం. అందరూ స్టాఫ్ అంతా కలిస్తే కూడా 150 మంది ఉంటారు. ఒక సమోసా, ఇన్ని జీడిపప్పులు, ఇంత మిక్చరు, ఒక బిస్కెట్,
ఒకటి
ఒక టీ ఇస్తారు. ఒక కప్పులో టీ, ఈ కప్పులో టీ ఇస్తారు. దీనిలో అంకేం ఎక్కువ దాని నుంచి పోయలేరు. 40 ml. దీనికి 3 కోట్లు బిల్ అయిందని చెప్పి గత ప్రభుత్వంలో 3 కోట్లు బిల్ అయిందని చెప్పి వైసీపీ కార్పొరేటర్లు బయటకు వచ్చి బహిరంగంగా చెప్పారు. 3 కోట్లు తినేసాము.
గోల్డ్ కోటింగ్ కొడతారు అంటారు.
ఆ టీలో ఏమైనా బంగారు పోత ఏమైనా పోసిచ్చినారా, లేకపోతే ఆ బిస్కెట్లు ఏమైనా అంబానీ వాళ్ళ ఇంట్లో తినే బిస్కెట్లా, లేకపోతే ఆ పక్క అమెరికా రాజులు, దుబాయ్ రాజులు తినే సమోసాలా? అర్థం కాదు. మామూలు మాకు తెలిసి ఇవే సమోసాలు అంటే ఇవే మున్సిపల్ ఆఫీస్ సమోసాలు, మంచి సమోసా, మిక్చరు. కానీ స్నాక్స్ స్కాము అనేది ఎప్పుడో చూసారు ప్రపంచంలో. దేశానికి తెలియాలి. గత ప్రభుత్వంలో అన్ని స్కాములు చేశారు. లాస్ట్కి మిక్చర్ సమోసా కూడా స్కామ్ చేశారు వీళ్ళు, 3 కోట్లు. పరిస్థితి ఎలా ఉందంటే మన దగ్గర చెత్త పన్ను, ఆ పన్ను, ఈ పన్నును వసూలు చేసి వీళ్ళు సమోసాల రూపంలో తినేశారు 3 కోట్లు. మున్సిపల్ అధికారులు ఏమంటారు, 3 కోట్లు కాదు 38 లక్షలు మాత్రమే తిన్నాము అంటారు. ఇంకో అధికారి 1,50,00,000కే తిన్నామంటారు. వైసీపీ కార్పొరేటర్, స్వయాన కార్పొరేటర్లు బయటకు వచ్చి 3 కోట్లు స్నాక్స్ అంటారు. తిరుపతి ప్రజలు ఇంత అమాయకులా? తిరుపతి ప్రజల్ని ఏమనుకుంటారో అర్థం కావట్లే. మా డబ్బులతో మీరు జలసాలా?
కోఆప్షన్
అసలు ఒక 90 మంది అధికారికంగా 90 మందికి ఏదో జీతాలు ఇచ్చారంట. జీతాలు మాత్రం ఉన్నాయి, మనుషులు లేరు. ఇదొక వింత. 25 నెలలు జీతాలు ఇచ్చినారు, మనుషులు లేకే జీతాలు ఇచ్చినారు. అది ఎట్టిచ్చినారు అర్థం కావట్లే. మాకు కూడా 10 మంది ఉన్న పేర్లు ఇస్తాం, కావాలంటే యాడ్ చేసుకోండి. ఎట్టిచ్చినారు? వాళ్ళు ఎక్కడ పని చేశారు అసలు? 150 మంది అన్నారు, మళ్ళీ అధికారికంగా లేదు 90 మంది అన్నారు. సరే 90 మంది అనుకుందాం. 90 మందికి 25,000 చొప్పున జీతాలు ఇచ్చినారు. 25 సంవత్సరం 25 నెలలు ఇచ్చారు. ఎక్కడున్నారు వాళ్ళందరూ? ఒకరన్నా విచారిస్తే ఎంక్వైరీ చేయాలి. విచారిస్తే ఎక్కడ తెలుసా? హెల్త్ ఆఫీసర్ ఇంట్లో ఇద్దరు పనోళ్ళు, మెడికల్ ఆఫీసర్ ఇంట్లో ఇద్దరు పనోళ్ళు, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ ఇంట్లో ఇద్దరు పనోళ్ళు, డిఈలు ఏఈలు వాటర్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు ఇద్దరు పనోళ్ళు. ఇంతమంది పనోళ్ళు మీరు ఇళ్ళలో పెట్టుకొని, మీరు ఇంట్లో పని చేయించుకొని, మీ ఇంటికి పని కూడా ప్రభుత్వ డబ్బులతో, అంటే మా డబ్బులతో మీరు జీతాలు జల్సాలు చేశారు. ఒకటి స్నాక్స్ స్కాము, ఒకటి మనిషి లేని డబ్బులు ఇచ్చిన స్కాము, ఇంకోటి ఇది మనం చూసుంటాం తిరుపతిలో. ఎక్కడనే ప్రపంచ ప్రఖ్యాతి కాంచిన తిరుపతిలో డబల్ డెక్కర్ బస్సులే ఉంటాయి, అందరూ రోడ్డు ఎక్కి తిరగచ్చు, దీని మీద తిరుపతిని ఆస్వాదించవచ్చు అని చెప్పి దీన్ని ఓపెన్ చేశారు. ఒక బస్సు 2 కోట్ల రూపాయల బస్సు ఇది. ఎక్కడుంది బస్సు ఇప్పుడు తెలుసా? ఈ బస్సు ఏడో చూడండి, గోవిందధామం పక్కన షెడ్లో ఉంది. గోవిందధామం పక్కన పాత బండ్లు, మున్సిపల్ ఆఫీస్ టీటీడీకి సంబంధించిన పాత బండ్లు ఆడ పడేసి ఉంటారు, చెత్త బండ్లు. ఆ చెత్త బండ్లో డబల్ డెక్కర్ బస్సుని వేసేశారు. ఈ బస్సు కోసం ఎంత ఆర్భాటం చేశారు, ఓవరాక్షన్ మనం చూసుంటాం. చెట్లన్నీ కొట్టేసి, ఎప్పుడెప్పుడో 50 సంవత్సరాలు 60 సంవత్సరాలు పెంచిన చెట్లు తిరుపతిలో కొట్టేసి, ఆ రోడ్లని వెడల్పు చేసి, దీని ఓపెనింగ్కి అందరూ బస్సు ఎక్కి దాంట్లో పాటలు పాడి డ్యాన్సులు వేసి, అసలు మా చూసి అనుకున్నాం, మా తిరుపతి కానీ బస్సులు వస్తాయి, మేము కూడా ఇంకోటి తిరిగే పనుల బస్సులు ఎక్కచ్చు అనుకున్నాం. ఇప్పుడు బస్సు ఆడ ఎదిగితే కుప్పతొట్టులో ఉంది బస్సు. 2 కోట్ల బస్సు ఇది. కనీసం మున్సిపల్ అధికారులు దీని తెచ్చి వాడుకోవచ్చు, బస్సు తెచ్చుకొని తిరుపతి అది వాడుకోవచ్చు అనుకుంటా, ఎందుకు వేస్ట్ చేయడం? కనీసం మున్సిపల్ ఆఫీసు వాళ్ళు స్టాఫ్ కన్నా పనికొస్తుంది ఇంటికి పోయేదానికి. ఇవన్నీ కాదు, మాట్లాడితే బాధ అని కొంతమంది మొన్న నేను ఒక ఆయన గురించి మాట్లాడితే బాధపడుతున్నారు. బాధ కాదు, వాస్తవాలు ఇవన్నీ నిజాలు. మీడియాకి తెలీదా, ప్రజలకు తెలీదా? సోమవాసాలు టీలకి 35 లక్షలు, 3 కోట్ల, 3 కోట్లు అంటారు, 35 లక్షలు ఎంత అంటారు, లక్షలు తినేయారు కదా. మనుషులు లేకుండా జీతాలు. ఇదేనా వైఎస్ జమానా జరిగింది? ప్రజలకు తెలియాలి. గత ప్రభుత్వంలో మన డబ్బులతో వాళ్ళు విపరీతమైన జల్సాలు చేసుకున్నారు. వీళ్ళందరి మీద విచారించాలి. మున్సిపల్ అధికారులు ఎవరైతే ఐఆర్ అధికారులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా విచారించి ఈ డబ్బులను వాళ్ళ సొంత డబ్బులు వసూలు చేయాలి, వాళ్ళ దగ్గర ఈ డబ్బులు వసూలు చేయాలని చెప్పి కూడా జనసేన పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
చివరిగా ఈ డబుల్ డెక్కర్ బస్సుకు తీసుకొచ్చి ప్రజలకు అందుబాటులో ఉంచితే మంచిదని కోరుకుంటున్నాం. ఎందుకంటే 2 కోట్లు బస్సు, ఇది బస్సు చాలా బ్రహ్మాండంగా ఉంది, ఏం రిపేర్ కూడా ఏం లేవు. దాన్ని తీసుకొచ్చి తిరుపతికి అందుబాటులో ఉంచాలి. ఏం తప్పదు, ఇంకా వేస్ట్ చేయడం ఎందుకు, తప్పదు కాబట్టి ఉంచితే ఎవరో ఒకరు తిరుగుతారు ఆ బస్సులో. Thank you. బయటకు వచ్చి చెప్తున్నారు కదా, మున్సిపల్ మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు సమాధానం చెప్పాలి, మున్సిపల్ కమిషనర్ సమాధానం చెప్పాలి. గత ప్రభుత్వంలో ఎవరు బలవంతం చేశారు? లేదంటే సమోసాలు, ఈ జీడిపప్పులు ఇదేమైనా ఎవరికైనా కాంటాక్ట్ ఇచ్చారో కనుక్కోవాలి ఒకసారి. లేకపోతే 3 కోట్లు అన్నారు, మళ్ళీ 2 కోట్లు అన్నారు, మళ్ళీ 36 లక్షలు అన్నారు. ఏమో ఆ వెంకటేశ్వర స్వామికి తెలుసు ఏం జరుగుతుందో.